పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటి విడత డబ్బులను రైతుల ఖాతాల్లో దీపావళికి ముందే అయితే జమ చేయనున్నారు. అయితే మీకు ఈ అమౌంట్ వస్తుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అంటే మీకు ఈ లిస్ట్లో పేరు కనుక ఉంటే మీకు పిఎం కిసాన్ ఇరవై ఒకటి విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ లిస్ట్లో పేరు ఏ విధంగా చూపించుకో చూసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి పిఎం కిసాన్ అని సెర్చ్ చేయండి. పిఎం కిసాన్ అని సెర్చ్ చేస్తే ఇక్కడ మీకు పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు బెనిఫిషరీ లిస్ట్ అని అయితే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు బెనిఫిషరీ లిస్ట్ అని. ఈ బెనిఫిషరీ లిస్ట్ మీద క్లిక్ చేయండి. బెనిఫిషరీ లిస్ట్ మీద మీరు క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేసుకోమంటుంది. స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ. ఇక్కడ తర్వాత మీ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీ బ్లాక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ బ్లాక్ అంటే మీ మండలం అనేది మండలం ఉంటుంది కదా, మండలు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత విలేజ్ సెలెక్ట్ చేసుకోండి, మీది ఏ విలేజ్ అనేది. ఓకేనా? విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఏంటంటే విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ రిపోర్ట్ అని కనిపిస్తుంది కదా, ఈ గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేయండి. గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ వచ్చేటువంటి రైతుల యొక్క లిస్ట్ అన్నమాట ఇది. ఓకే, ఇక్కడ మీకు ఒక ఫిఫ్టీ వరకు నేమ్స్ అయితే చూపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఈ లిస్ట్లో మీ పేరు లేకపోతే ఇక్కడ టూ అని కనిపిస్తుంది. ఇక్కడ టూ మీద క్లిక్ చేస్తే మరొక ఫిఫ్టీ నెంబర్స్ వస్తాయి. మళ్ళీ త్రీ మీద క్లిక్ చేస్తే మరొక ఫిఫ్టీ మెంబర్స్. ఈ విధంగా పేరు పేరు అయితే చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీ నేము, మీ యొక్క జెండర్ మేలా ఫీమేలా అనేది చూపిస్తుంది అనమాట. ఈ లిస్ట్లో కనుక పేరు ఉంటే మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటి విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ లిస్ట్లో పేరు చూసుకొని ఈ లిస్ట్లో పేరు ఉందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.